ఇవన్నీ శారీస్ 1000కి 3, 1000కి 3 లెగ్గిన్స్ ఇస్తారు. 1000కి ఒక 3 టాప్స్ తీసుకోండి. హలో అండి, welcome back to our channel Pavani Venky natural talks. యాక్చువల్గా రాఖీ ఫెస్టివల్ కాబట్టి నేను మా తమ్ముళ్ళకి రాఖీ కట్టడానికి అయితే నెల్లూరుకి వచ్చాను అనమాట. అయితే వాళ్ళు డబ్బులు ఇచ్చారు, 1000 రూపీస్ డబ్బులు ఇస్తే నాకు డబ్బులు వద్దు, సో ఏదైనా ఒకటి కొనివ్వండి అని నేను చెప్పాను. సరే అని చెప్పేసి ఎక్కడికి వెళ్దాము అనుకుంటే ఇంకెక్కడికో ఎందుకని చెప్పేసి చూపించిన. నేను ఇంతకు ముందు ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. మా మర్రిపాడు అమ్మాయే, మా మర్రిపాడు ఏంటి, నాది మర్రిపాడు కాదు కదా, సో మేము ఉంటాం ఇప్పుడు ఉండేది మర్రిపాడులోనే కాబట్టి మా మర్రిపాడు అమ్మాయే. అయితే ఇక్కడ రెంట్కు ఉంటుందన్నమాట. ఒక చిన్నపాటి షాప్నే ఇంట్లోనే పెట్టేసింది. కలెక్షన్ అయితే చాలా బాగుంది, చాలా రీజనబుల్ ప్రైజెస్ అన్నమాట. మీరు నమ్మరు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో ఒక్కొక్క టాప్ మనము జస్ట్ avasa టాప్ 700 అటు పెట్టుకుంటున్నాం, కానీ ఇక్కడ 1000కి 3 టాప్స్ అన్నమాట. బ్రాండెడ్, అసలు క్వాలిటీ అయితే చెప్పని అవసరం లేదు. ఇంకా 3 పీస్ కుర్తా సెట్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను రండి. ఫస్ట్ ఇవి 3 పీస్ కుర్తా సెట్స్, ఇవి చూద్దాం, చూపిస్తాను. ఇది క్రీమ్ కలర్ వచ్చేసి ఆపోజిట్ కలర్ మెరూన్ కలర్ వచ్చింది. ఇవి వచ్చేసి చున్నీ అన్నమాట. ఎంత బాగుందో చూడండి. అసలు కలెక్షన్ అయితే ఇది నా సైజ్ కాదు కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. పింక్ కలర్ అండ్ చున్నీ కూడా పింక్ వస్తుంది. ఇది purple and light cream colour. Pant వచ్చేసి వైటే వస్తుంది కానీ దుప్పటా మాత్రం క్రీమ్ కలర్ ఉంది చూడండి, సారీ పర్పుల్ కలర్ ఉంది. మనకి ఎప్పుడైనా సరే ఆపోజిట్ కలర్స్ వచ్చిన చున్నీస్ కానీ ప్యాంట్స్ కానీ అసలు లుకింగ్ అయితే చూడడానికి చాలా బాగుంటాయి. ఇది కూడా సేమ్, ఒక్కొక్క కలెక్షన్ అయితే ఒక్కొక్కటి ఒక్కో రేంజ్ లో ఉందన్నమాట. Light green colour, opposite colour లో చున్నీ అండ్ ప్యాంట్ వచ్చింది. కాలర్ నెక్ అన్నమాట. మీకు కాలర్ నెక్ లో కావాలన్నా, వీ నెక్ లో కావాలన్నా, రౌండ్ నెక్ లో కావాలన్నా 3 పీస్ కుర్తా సెట్ అన్ని ఉన్నాయండి. మీకు అసలు కలెక్షన్ అయితే మీరు అసలు ఇప్పుడు ఇవి మాత్రమే చూపిస్తున్నాను, ఇవే ఉన్నాయి అనుకో. ఇక్కడ చూడండి, చూపించరా, ఇవి మొత్తం అవే అన్నమాట. ఇంకా అటు సైడ్ ఉన్నాయి.
నైట్ వేర్ ఉంది, అంబ్రెల్లా టాప్స్ ఉన్నాయి, అండ్ ఓన్లీ టాప్ ప్యాంట్ వచ్చిన ఉన్నాయి, దుప్పటా టాప్ వచ్చినవి ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా. అండ్ ఇది కూడా brown colour and light green colour అన్నమాట. చున్నీ వచ్చేసి రెండు మిక్స్ వస్తుంది. నిజం చెప్తున్నా, ఎక్కువ హైట్ ఉన్న వాళ్ళకి అంటే ఇట్లా 3 పీస్ కుర్తా సెట్ సూట్ కావని ఫీల్ అవుతూ ఉంటాం కదా, అంటే ఎక్కడో ఒక చోట స్టక్ అవ్వడం అట్లా జరుగుతుంటుంది. వాళ్ళకి మాత్రం ఇవ్వండి లాంగ్ టాప్స్ అన్నమాట. ఓన్లీ టాపు చున్నీ అంతే కదా, టాపు చున్నీ. చున్నీ వచ్చేసి లెంత్ కూడా చూపిస్తానండి. చున్నీ లెంత్ కూడా బాగా వచ్చింది. మనం కింద ఏ లెగ్గిన్ వేసుకున్నా కానీ లెగ్గిన్స్ కూడా ఉన్నాయి. నేను వీడియోస్లలో green colour top, light colour green ఒకటి వేసుకుంటే అది ఎప్పుడు వేసుకున్నా కానీ టాప్ బాగుంది, ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారు అడుగుతూనే ఉంటారు. అసలు ఆ టాప్ కూడా వీటి దగ్గర నేను తీసుకునింది, చాలా బాగుంది.
ఆల్రెడీ ఆ టాప్ ని కూడా చాలా మంది ఆర్డర్ పెట్టుకున్నారు.
చాలా మంది తీసుకున్నారంట, క్వాలిటీ చాలా బాగుంది. ఇగోండి రాదు, ఇక్కడ వచ్చేసి ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి వైట్ అండ్ చున్నీ. ఇది మనం పర్పుల్ నిజంగా అంటే లైట్ బ్లాక్ కలర్ ఉన్న వాళ్ళకి కూడా పర్పుల్, అమ్మో పర్పుల్ కలరా అనుకుంటాం, కానీ వేసుకుంటే అదే బాగుంటుంది తెలుసా మీకు. నేను వేసుకుంది కూడా పర్పుల్ కలరే, చాలా బాగుంది. ఇది వచ్చేసి పింక్ అండ్ దుప్పట్టా. మీకు ఏది కావాలన్నా సరే, ఇప్పుడు నేను చూపించినవి కావాలన్నా పర్లేదు, లేక మీకు ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలంటే నెంబర్ ఇచ్చేనా?
నెంబర్ ఇచ్చేసి.
నెంబర్ ఇచ్చేస్తాను స్క్రీన్ పైన, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నెంబర్ ఉంటుంది. వాట్సాప్ చేసి మీకు ఏం కావాలంటే అవి మీరు అడగొచ్చు. ఇందాక నేను 3 పీస్ కుర్తా సెట్స్ చూపించాను అండ్ టాప్ వచ్చి దుప్పటా వచ్చేవి చూపించాను కదా. ఇవి వచ్చేసి ఓన్లీ టాప్సే అన్నమాట. ఒక్కోటి ఒక్కో కాస్ట్ ఉంటుంది, అది ఒక కాస్ట్, ఇవి ఒక కాస్ట్. ఇవి ఆవాస టాప్స్ కదా.
అవును సార్.
కలెక్షన్ కూడా చాలా ఉందండి. ఇవన్నీ అవే శాంపుల్ కి కొన్ని ఓపెన్ చేసి పెట్టాము. ఇది లాంగ్ టాప్స్ అన్నమాట. XL starting M to XXL starting M నుంచి XXL వరకు అవైలబుల్ ఉన్నాయి.
M to XXL.
క్వాలిటీ నిజంగా చాలా బాగుంది. ఈ చిన్నపాటి ఇంట్లో పెట్టిన షాప్ లోనే ఈవిడ దగ్గరికి వచ్చి మళ్ళీ రీసెలర్స్ కూడా తీసుకెళ్తున్నారు. అంటే నేను షాక్ అయ్యాను లిటరల్లీ ఫస్ట్ చెప్తుంటే. ఇక్కడికి వచ్చి బల్క్ లో వాళ్ళ ఇంట్లో సేల్ చేసుకోవడానికి ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారంట. నమ్మబుద్ధి కావట్లేదు కదా, కానీ ఇదే నిజం. ఈ టాప్ వీడియో పెట్టమని చెప్తాలేండి. ఇది కూడా బాగుంది. నిన్న మొన్న ఒక్కరు కామెంట్ చేశారనమాట, మీరు కట్టుకున్న శారీ అంటే ట్రెండింగ్ అండి అని చెప్పేసి. లేదంటే అది ఓల్డ్ శారీ, కానీ ట్రెండింగ్ ఇవి ఉన్నాయి ఇప్పుడు. చూడండి, కట్ వర్క్ వచ్చేసి చాలా బాగున్నాయి. అంబ్రెల్లా టాప్ కి కట్ వర్క్ అన్నమాట, కింద అండ్ హ్యాండ్స్ కి ఇవి. వాళ్ళు లేరు, మాట్లాడుకుంటున్నాం కదా చెప్పే.
అది డొమెస్టిక్ ఐటమ్ కాబట్టి అది 1000కి 3 అని చెప్తారు వాళ్ళు, కానీ ఆ ఐటమ్ 1000కి 3 అనేది not possible. నేను వెళ్ళాను లైవ్ గా వెళ్ళి అక్కడ 2 క్వాలిటీస్ చెక్ చేసి తీసుకొచ్చాను అనమాట. నైట్ వేర్
ఇప్పుడు ఇవి ఎంత పడుతుంది మనకి?
ఇదా మనం 1200కి 3 ఇస్తున్నాం.
1200.
1200కి 3 ఇస్తున్నాం.
అట్లీస్ట్ మార్జిన్ అయినా పెట్టుకోవాలి కదా.
అట్లీస్ట్ మార్జిన్ ఫస్ట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే జస్ట్ అసలు అమౌంట్ వస్తే చాలు అన్నట్టు. ఎందుకంటే క్వాలిటీ జనాల్లోకి వెళ్ళిందంటే నెక్స్ట్ క్వాలిటీ జనాల్లోకి వెళ్ళాలి అని అందరూ ఒక భ్రమలో ఉన్నారు.
వెళ్తే నెక్స్ట్ లెవెల్ వాళ్ళే వస్తారు. మనం
Night wear maxi night wear 1000కి 3 అని, అది అనేది చాలా రాంగ్ వే అనమాట కన్వే వెళ్ళడం. డొమెస్టిక్
ఒకవేళ అలా వచ్చినా కానీ క్వాలిటీలో డిఫరెన్స్ ఉంటుంది.
క్వాలిటీలో చాలా డిఫరెన్స్ ఉన్నాయి అందులో.
ఓకే చూద్దాం. ఇప్పుడు ఇవి వచ్చేసి ఆవాస టాప్స్ అన్నమాట, కట్ టాప్స్. ఒక్కో అసలు మొత్తం చూడండి, అవి మొత్తం అయ్యే, ఇవన్నీ అయ్యే. ఒక్కొక్కటి మీకు శాంపుల్ ఇక్కడ కొన్ని మాత్రమే ఇక్కడ వేసాము. అసలు నేను వీడియో చేయకపోయినా ఇవన్నీ సేల్ అయిపోతాయి పాపం నా కోసం. మొత్తం ఇక్కడ చూడండి ఎంత గలీజ్ చేశానో, బట్ చూపిస్తాను చూడండి ఒక్కొక్కటి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అన్నమాట, పైన థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇది క్వాలిటీ చాలా బాగుందండి, నిజంగా క్వాలిటీ బాగుంది. బయట షోరూమ్స్ లో దొరికే క్వాలిటీ వస్తుంది మీకు, ఏదో రోడ్ సైడ్ క్వాలిటీ అయితే అస్సలు కాదు. ఇది కూడా థ్రెడ్ వర్కే అన్నమాట. మీకు ఒకటైతే నేను చెప్పగలను, ఒక్కొక్క టాప్ ఒక్కొక్క క్వాలిటీలో ఉందన్నమాట, ఒకదాన్ని మించి ఒకటి. ఏదైతే పూరైతే అస్సలు లేదు.
ఇవి కాలేజ్ వేర్కి అయితే బాగుంటాయి. కాలేజ్
కాలేజ్ వేర్ కానీ జనరల్ గా రోజు మనం క్యాజువల్ గా రోజు వేసుకునేకి జస్ట్ లెగ్గిన్ వేసుకొని ఇంట్లో వేసుకోవడానికైనా చాలా బాగుంటాయి. కాలేజ్ వేర్ కైనా ట్రావెలింగ్స్ కూడా చాలా బాగుంటాయి. హెవీగా మనం ట్రావెల్ చేయాలంటే అస్సలు చేయలేము. ఈరోజు పొద్దున్న శారీ కట్టుకొని వచ్చినా, ఆడిప్పేసి ఇంకోటి కట్టుకొని వచ్చిన, అస్సలు మన వల్ల కాదు. చాలా బాగుంది.
ఫీలింగ్ అంతే, గుచ్చుకోవడం అట్లే ఉండదు. కానీ కొంతమంది
ఏ అమ్మో గుచ్చేసుకుంటా ఏమో అని.
ఏంటంటే అవి ఫ్యాన్సీగా ఉంటాయి, ఎక్కడికైనా చిన్నపాటి ఫంక్షన్ కి బాగుంటాయి అని అవి తీసుకుంటారు.
జస్ట్ సింపుల్ గా అండి, 1000కి 3 లెగ్గిన్స్ ఇస్తారు. 1000కి ఒక 3 టాప్స్ తీసుకోండి. నిజంగా మీకు ఇంకా కంఫర్టబుల్ అంటే ఇంకే అసలు మీకు ఇంకేం అర్థం కాదనమాట. చాలా బాగా అదొకటి ఇదొకటి తగిలి చేసుకుంటే సరిపోద్ది ఒక మాటలో చెప్పాలంటే. సేమ్ ఫస్ట్ లో నేను ఒకటి బ్లూ కలర్ చూపించాను కదా, సేమ్ క్వాలిటీ అన్నమాట. చాలా బాగుంది. థ్రెడ్ వర్క్ మొత్తం, ఇది మొత్తం ప్రింటెడ్, ఇది మొత్తం క్లాత్ లోనే వచ్చేసింది కొన్ని. ఇది మళ్ళీ thread work.
M to XXL sizes.
M to XXL sizes available గా ఉన్నాయి. ఇంకా అంతకంటే లావు ఉంటే కుట్టించుకోవాలమ్మా.
లేదు, XXXL 4XL కూడా మనకి ఫ్యాన్సీలో అవైలబుల్ ఉన్నాయి, ఆవాసాలో అవైలబుల్ లేదు.
ఓకే, వేరే సైజెస్ లో వేరే బ్రాండెడ్ లో ఉన్నాయంట.
3XL,
ఆవాసాలో మాత్రం XXL వరకే.
3XL, 4XL, 5XL వరకు మనకి ఫ్యాన్సీ ఐటమ్ దొరుకుతుంది.
నేను లాస్ట్ టైం తీసుకున్నప్పుడు నేను ఆవాస అనేది నిజంగా కరెక్ట్ సైజ్ వస్తుంది మనం ఆర్డర్ చేసుకుంటే. నేను లాస్ట్ టైం తీసుకున్నప్పుడు బొక్కలాగా ఉండే నిజం చెప్పాలంటే తెలుసా.
పెద్ద సైజ్ నేను చెప్పాను అప్పటికి మీకు ఎల్ తీసుకోండి మేడం సరిపోతుంది అంటే.
అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలే, నేను నార్మల్వి తీసుకున్నట్టే తీసుకున్నా, ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. బుడబుక్కల కాబట్టి కరెక్ట్ సైజ్ అనేది మీరు తీసుకొని కొనుక్కుంటే చాలా బాగుంటుంది.
ఎందుకు వెనక్కి వచ్చారా?
బ్రాండెడ్ కాబట్టి కరెక్ట్ సైజ్ వస్తాయండి.
వెళ్ళారా? వెళ్ళిపోయారా?
నెక్స్ట్ టైం చూపిద్దాం.
నైట్ వేర్ చూపిద్దాం.
ఇప్పుడు నైట్ వేర్ చూపిస్తాను. టచ్ నువ్వు మాట్లాడట్లేదు కదా ఎందుకు?
రెండు ఉండమ్మా. మనకి 10 ఇయర్స్ చిన్న పిల్లలకే వస్తుంది.
చిన్నపిల్లలు పెద్దోళ్ళు చిన్న
10 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ వరకు.
చూస్తాం.
అంటే అన్ని సైజులు ఉన్నాయి కదా, సైజ్ ఏదో ఓపెన్ చేయాలని. ఇదిగోండి మీకు అర్థం. ఇది ఎల్ అనమాట. ఎల్ అంటే ఏ ఇవి 1000కి 3 ఏవైనా.
ఇవన్నీ 1000కి ఇవి 3. ఏ ఏ సైజ్ వరకైనా ఏ ఏజ్ వరకైనా.
ఏ సైజ్ వరకైనా, ఏ ఏజ్ వరకైనా.
ఆన్ చేసావా?
ఏం ఇలా వస్తుంది అనమాట. ఎల్ సైజ్ అది.
ఇవి వచ్చేసి నైట్ వేర్ అన్నమాట, maxi నైట్ వేర్ కదా. maxi నైట్ వేర్ చిన్న పిల్లలకి maxi నైట్ వేర్ అంటే చాలా బాగున్నాయి. ఎన్ని ఎం నుంచి XXL, M to XXL 10 years వరకు ఉన్నాయి అన్నమాట చిన్న పిల్లలు.
M to XXL.
ఇదండి క్వాలిటీ బాగుందండి నిజంగా. మీరు ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారో తెలియదు కానీ చెప్పొచ్చు కదా మా వాళ్ళకి.
Top most secret అది.
ఎవరు చెప్పరు అసలు, ఎంత క్లోజ్ అయినా కానీ ఎవరు చెప్పరు తెలుసా మేము పలానా దగ్గర నుంచి తెప్పిస్తున్నామని.
ఇవి వచ్చేసి మనకి న్యూ బోర్న్ 1 ఇయర్ నుంచి 7 to 8 years వరకు.
జస్ట్ ఎవరి కష్టం వాళ్ళది.
ఇది 7 to 8 అనమాట.
1 ఇయర్ నుంచి 7 to 8.
1 year, 1 year ఇది 7 to 8 years వాళ్ళకి.
ఓకే, మీరు ఏజ్ చెప్పండి. ఇప్పుడు మీకు నైట్ వేర్ కావాలి, maxi నైట్ వేర్ కావాలి, మీ జస్ట్ మీ కిడ్స్ ఉంటే వాళ్ళ ఏజ్ చెప్పారంటే వాళ్ళకి 1000కి 3 షార్ట్ అన్నమాట.
ఏజ్ మెన్షన్.
ఇది మన ఛానల్ చూసి ఎవరైనా అంటే స్క్రీన్ షాట్ యాడ్ చేసి ఎవరైనా కాంటాక్ట్ అయితే వాళ్ళకి ఇంత డిస్కౌంట్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
ఇది వచ్చి 1 ఇయర్ బేబీ వాళ్ళకి, మంత్స్ బేబీకి 1 ఇయర్ అట్లా సరిపోతుంది.
1 ఇయర్ బేబీస్కి 1 year, okay, 1 to 2 years వరకు సరిపోద్దులేండి. ఇంకా ఇవేనా మొత్తం?
అవి
ఇవి నేను జస్ట్ శాంపిల్ చూపిస్తున్నా, ఇంకా అక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి, మొత్తం ఇవే. మీకు ఏ టైప్ లో కావాలన్నా కానీ, ఏ ఏజ్ వాళ్ళకి కావాలన్నా కానీ ఉన్నాయి. ఇంకా చూపించండి,
పోతే నైటీస్ చూపిద్దాం.
చూపించండి. అది అది కలర్స్ వద్దు.
ఇవా? ఇవే
మొన్న నేను బ్లూ కలర్ నైటీ వేసుకుంటే సో అది డబల్ లేయర్ వచ్చి చాలా మంది చాలా అంటే చాలా మంది కామెంట్ చేశారు ఎక్కడ తీసుకున్నారు అని చెప్పేసి. 1000కి 4 ఇస్తారనమాట. సో ఒక్కొక్క చూపిస్తాను చూడండి, మీకు క్లియర్ గా తెలియాలని గ్రీన్ కలర్ చూపిస్తున్నాను. నిజంగా కనిపిస్తున్నారా నీట్ గా? డబల్ లేయర్ అనమాట.
డబుల్ లేయర్ కనపడాలి, ముందుకెళ్ళాలి.
నెక్ డబల్ లేయర్ వస్తుంది, ఇదండి డబల్ లేయర్ వస్తుంది నెక్.
ఓన్ స్టిచ్చింగ్ అండి, స్టిచ్చింగ్ మాది ఉంటుంది.
డైరెక్ట్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి మీకు ఇవి పంపిస్తారనమాట. పక్కా చాలా బాగుంది క్వాలిటీ, తొందరలోనే సింక్ అవ్వడం అట్లాంటివి ఉండదన్నమాట. చాలా బాగుంది. ఇంకోటి చాలా ఇవి ఇక్కడ నెల్లూరు సైడ్ ఏంటంటే ఎక్కువ ఇవే సేల్ అవుతాయి అన్నమాట. ఇదండి చాలా బాగుంది కదా. అండ్ జిప్ లో కూడా ఉన్నాయి నైటీస్. జిప్ లో ఏవి?
ఇవి
జిప్ లో కూడా 4ఏనా ఇవి?
అంతే అండి.
జిప్ లో కూడా 1000కి 4 నైటీస్ అన్నమాట. నేను ఇంతకు ముందు కూడా చేశాను ఒకసారి 1000కి 3 నైటీస్ అని చెప్పేసి. సో ఇప్పుడు క్వాలిటీ చాలా బాగుంది, సేమ్ క్వాలిటీ అప్పుడు నేను చేసిన క్వాలిటీ ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది.
మాకు ఎట్లా తెలుస్తుంది క్వాలిటీ బాగుందంటే, మేము చాలా వీడియోస్ చేస్తుంటాం కదా, ఆటోమేటిక్గా నాకు తెలిసిపోతుంది ఏ క్లాత్ క్వాలిటీ బాగుందా బాగాలేదా అని చెప్పేసి, ఏ క్లాత్ సింక్ అవుతుందా సింక్ అవుదా అని తెలిసిపోతుంది కదా. ఇవి జిప్ నైటీస్ అన్నమాట. ఇవి కూడా 1000కి 4. మీకు ఏమైనా నచ్చితే ఇవే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదు కాంటాక్ట్ అయితే స్క్రీన్ షాట్ పెట్టేసి
పిక్స్ పెట్టమన్నా మేము షేర్ చేస్తాం.
పిక్స్ పెట్టమన్నా వాళ్ళు పెట్టేస్తారనమాట. నన్ను ఎక్కువ చాలా మంది అడిగారు, నిజం చెప్తున్నా, ఈ డబల్ లేయర్ నైటీస్ చూపించమని చాలా అంటే చాలా మంది అడిగారు. ఎందుకంటే ఆ బ్లూ కలర్ నైటీ అంత బాగా నచ్చింది చాలా మందికి. పక్కా చెప్తున్నా, సేమ్ మీరు చూడొచ్చు. ఓకే, ఇంకా చాలా ఉన్నాయి, ఇవే కాదు, ఇంకా మ్యాక్సీలో కూడా పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయి కదా.
మ్యాక్సీ పెద్ద
మ్యాక్సీలో కూడా పెద్దవాళ్ళకు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
మ్యాక్సీ చూపిద్దామా ఇప్పుడు?
చూపించు. 2 నెక్స్ ఉన్నాయి లోపల, అందుకు.
2 లేయర్స్ ఉంటది. ఇదిగోండి ఇక్కడ పఫ్ హ్యాండ్స్ వస్తాయి ఇట్లా. ఈ హ్యాండ్స్ యాక్చువల్ గా 1000కి 3 ఇచ్చే వాళ్ళకి ఈ హ్యాండ్స్ మెన్షన్ చేయరు వాళ్ళు.
ఓకే, ఆన్
ఈ హ్యాండ్స్ రాదు, మామూలుగా ఉంటుంది. క్వాలిటీ వైజ్ చాలా లో క్వాలిటీ ఉంటది. ఇది
ఓకే, తను ఏం చెప్తున్నాను క్లారిటీగా చెప్తాను వినండి. బయట 1000కి 3 ఇస్తున్నారంట ఈ maxi nighties. సో అవి వచ్చేసి ఇట్లా ఫ్లఫీ హ్యాండ్స్ అనేవి రావు, అండ్ అందులో క్వాలిటీ డిఫరెన్స్ కూడా ఉంటుంది.
నేను డైరెక్ట్ వెళ్ళి చూసి తీసుకువచ్చి రావడం జరిగింది. తిరుపూర్ అట్లా సైడ్ వెళ్ళి
తిరుపూర్ వెళ్ళి డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళి సో క్వాలిటీ రెండింటిని చెక్ చేసి ఇవి తీసుకోవడం రావడం జరిగిందనమాట. ఇదండి మదర్స్ కంటే ఫీడింగ్ నైటీస్ కూడా ఇవి. ఇదండి 2 లేయర్స్ ఉంటాయి. నెక్స్ అనేవి కొంచెం డీప్ నెక్ కింద ఉంటుంది ఒకటి, అండ్ పైన ఒకటి ఉంటుంది. సో ఫీడింగ్ కి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. 2 నైటీస్ అన్నమాట. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి కదా, M to XXL sizes కూడా ఉన్నాయి.
M to XXL.
సేమ్ మనం నైటీస్ వేసుకున్న ఫీలింగ్ రాదండి.
వీటిల్లో బాగా ఎక్కువ లవ్ షేప్ ఉండే నైటీస్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు.
అవును,
ఎక్కువ సేల్స్ కూడా అవే ఉన్నాయి.
హార్ట్ సింబల్స్ ఉన్న నైటీస్ ఎక్కువ సేల్స్ అవుతున్నాయి అంట. The fluffy hands ఇస్తారు అనమాట. చూడడానికి చాలా బాగుంది.
వాళ్ళక్క అంటారు ఆమె వచ్చింది అట్లా
శారీస్ వేసుకొచ్చాను కానీ డ్రెస్ కానీ వేసుకుంటే చక్కగా దిగేసుకొని వచ్చి అది కూడా చూపించేదాన్ని మీకు. ఇదిగోండి,
సరేలే కాసేపు ఉండు, వద్దు బయట.
కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇంత చిన్న ఇంట్లో ఇంత పెద్ద షాపుని మీరు రన్ చేస్తారంటే నిజంగా చాలా గ్రేట్ అని చెప్పాలి. ఫస్ట్ టైం నేను పాపకి 1000కి 5 అని చెప్పేసి వీడియో చేశాను కదా, టాప్స్ అవే ఫ్రాక్స్. సో అది నైట్ వేర్ కి చాలా బాగా యూజ్ అవుతాయి, డైలీ వేర్ కూడా యూజ్ అవుతాయి. కానీ 7 ఇయర్స్ వరకే, 7 8 7 to 8 years వరకు 1000కి 5 ఇస్తుంది.
7 to 8 years వరకు.
ఏజ్ని బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే, ఇదో 10 years వరకు ఇట్లాంటి మోడల్లో ఉన్నాయి.
అయితే ఇలా నైట్
అబ్బాయిలకు కూడా ఉన్నాయంట నైట్ వేరు.
ఇవి వచ్చేసి 3 years to ఒక 7 to 8 years వరకు బాగా బలంగా ఉండే
3 years నుంచి 7 to 8 years వరకు. ఎన్ని 1000కి?
1000కి 4.
1000కి 4. క్వాలిటీ బాగుంది, నిజం చెప్తున్నా, క్వాలిటీ బాగుంది.
క్వాలిటీలో నో కాంప్రమైజ్ మేము.
నేను నిజంగానే బాగున్నాయి. ఏమో చెప్పలేను, అంత టెంప్టింగ్ గా ఉన్నాయి అనమాట. ఏమో నా పిల్లలకి కూడా ఇక్కడే కొంటానేమో, చాలా బాగున్నాయి. 1000కి 4 అంటే
ఇదిగోండి మీకు ఇందాక గౌన్ చూపించాను కదా, అందులో ఇది బిగ్ సైజ్ అనమాట. అంటే 13 to 14 years వరకు వేసుకోవచ్చు. ఇవి మళ్ళీ 1005 ఇవ్వాలంటే కొద్దిగా కష్టం అవుతుంది.
ఇవి ఎన్ని పడతాయి?
1000కి 4
1000కి 4. పెద్దవాళ్ళకి ఎన్ని ఇయర్స్? 7 to
13 years వరకు వేసుకోవచ్చు.
13 years వరకు. 13 years పిల్లలకి 1000కి 4 అంటే ఎవరు ఇస్తున్నారండి? ఎవరు ఇవ్వరు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో కూడా ఒక్కటి వచ్చేసి 700 800 పెట్టి అమ్ముతున్నారు అనమాట. సో నిజం చెప్తున్నా, చాలా బాగున్నాయి క్వాలిటీ. అయితే వాడు ఆ షాపింగ్ మాల్ మొత్తాన్ని నడపాలి.
మేము ఇంటిని షాప్ని రెండు కలిపి నడుపుతున్నాం కాబట్టి తక్కువకి ఇస్తున్నాం.
సో కాబట్టి కొంచెం తక్కువ పడుతుంది. ఆ షాపింగ్ మాల్ అందులో పనిచేసే వర్కర్లు అది మొత్తం మీ మీదే పడుతుంది. ఇక్కడ అలా ఏం కాదు కదా, సో
వర్కరు నేనే, షాప్ ఓనర్ నేనే.
అన్ని ఆవిడే కాబట్టి కొంచెం తక్కువ రేట్ అనమాట. ఓకే, ఇంకా చాలా ఉన్నాయి. మీకు ఏ కావాలంటే అవి వాట్సాప్ నెంబర్లో కానీ కాంటాక్ట్ అయితే స్క్రీన్ షాట్స్ అనేవి పెడుతుంది అనమాట. ఇంకా
శారీస్ చూపిద్దాం. 1000కి 3 శారీస్ అని
1000కి 3 శారీస్ అంటే చూపించు. ఇవన్నీ శారీస్ 1000కి 3.
ఒకటి తీసి ఓపెన్ చేసి చూపించేసి with blouse, with blouse.
మీకు అంటే బ్లౌజే కదా, with blouse 3 అంటే బాగున్నాయి క్వాలిటీ కూడా. అదే మనకంటే వాళ్ళకే తెలుస్తుంది ఏ కలెక్షన్ బాగుందా అని. వాళ్ళు చూడండి కరెక్ట్ గా తీసేసి నేను ఏదేదో చూస్తున్నా. నిజంగా చాలా బాగుంది చూడండి. బ్లౌజ్ మనకి ఇలా చిన్న చిన్న డాట్స్ తో వస్తుంది అనమాట. అన్ని ఓపెన్ చేయొద్దు,
బాందిని ప్రింట్ అవునా?
బాగుంది కదా. ఇదండి. ఇంకా ఉన్నాయి కదా, ఇవే కాదు కదా, కావాల్సిన ఉన్నాయి స్టాక్ చాలా ఉంది. మీకు ఏది కావాలన్నా సరే ఒక్కసారి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. పిక్స్ అనేది సెండ్ చేస్తారనమాట, మీరు అక్కడి నుంచి కొనుక్కోవచ్చు. కాస్ట్ అయితే రీజనబుల్ అండి, చాలా నాకు నమ్మకంగా చెప్పగలుగుతున్నా.
1000 దాటట్లేదు మాదేది.
1000 బడ్జెట్ 1000 పెట్టుకునేది అనమాట. 1000 ఏది దాటట్లేదు. 1000కి ఇన్ని, 1000కి ఇన్ని అంతే. ఇంకా ప్రైజెస్ కూడా
ఆల్రెడీ మన కస్టమర్స్ చాలా మంది ఉన్నారు, చెప్పండి కమెంట్ పెట్టమని.
తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
చాలా మంది నా వీడియోస్ చూసి తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నిజంగా చాలా బాగున్నాయి. నేను కూడా ఇక్కడ తీసుకోవడానికే వచ్చాను. శారీస్
శారీస్ ఉంటాయి, 3 పీస్ సెట్స్ ఉంటాయి, కట్ టాప్స్ ఉంటాయి, అంబ్రెల్లాస్ ఉంటాయి, కిడ్స్ వేర్ ఉంటుంది, నైట్ వేర్ ఉంటుంది, నైటీస్ ఉంటాయి, feeding nighties, feeding night wear, పట్టు శారీస్ కూడా.
మీరు అడిగిన బ్లూ నైటీస్ టైప్ ఉన్నాయి.
<laughs> పట్టు శారీస్ కావాలన్నా ఉంటాయి, బట్ అవి ఆన్లైన్ ఉంటది, త్రో ఆన్లైన్ ద్వారా తీసుకోవాలి. ఆఫ్లైన్ స్టాక్ అనేది అవైలబుల్ లేదనమాట.
అవైలబుల్ లేదు. ఒకసారి మీరు కాంటాక్ట్ అయితే పిక్స్ సెండ్ చేస్తారనమాట. మీకు అంటే ఏ రేంజ్ లో కావాలి శారీస్ అంటే మీకు సెండ్ చేయడం జరుగుతుంది. అన్ని ఒక్క మనకి ఏం కావాలన్నా కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మీరు ఇంకెక్కడికి వెళ్ళబలేదన్నమాట. ఒక్కసారి స్క్రీన్ పైన నేను ఫస్ట్ నుంచి లాంగ్ వీడియో ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు నేను నెంబర్ అనేది పైన పెడతా అనమాట. మోక్షిత్ ఫ్యాషన్స్ కదా, ఫ్యాషన్స్ అక్కడ నెంబర్ ఉంటుంది.
మోక్షిత్ ఫ్యాషన్స్.
ఒక్కసారి వాట్సాప్
మోస్ట్లీ నెల్లూరు ఉండే వాళ్ళు విజిట్ చేస్తే బెటర్. విజిట్ చేస్తే.
బెటర్. మీకు ఇంకా చాలా కలెక్షన్ ఉంది కాబట్టి చూసుకొని తీసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. విజిట్ అవ్వండి అంతే.